హలో అండి, అందరికీ నమస్తే. వరలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ మనం మటన్ దం బిరియాని ఎలా చేసుకోవాలో చూద్దాం. మటన్ దం బిరియాని కావాల్సిన ఐటమ్స్ మనకి కిలోన్నర బియ్యానికి కిలో మటన్. కిలో మటన్ బాగా శుభ్రంగా కడిగి ఫ్రెష్గా అన్నీ నీట్గా పెట్టాము. కిలో మటన్ ఇది. కిలోన్నర బియ్యం వేసుకుందాము. దాంట్లోకి తగినంత ఉప్పు, పసుపు, టమాటా, ఒక్క ఉల్లిపాయ, నిమ్మకాయ ఒకటి, కారం, ఇది Biriyani మసాలా, ఓల్ గరం మసాలా, Biriyani మసాలా, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. పేస్ట్ మనం ఇంట్లో రెడీ చేసుకున్న పేస్ట్, బయట నుంచి ఎప్పుడు కొనం మేము, ఇంట్లోనే రెడీ చేసుకుంటాము. అల్లం వెల్లుల్లి పేస్టు, తగి పెరుగు, కొత్తిమీర, పుదీనా, ఇవన్నీ దీంట్లో వేసి మ్యాగ్నేట్ చేద్దాము. ఇవన్నీ ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు ఇది మొత్తం వేసేద్దాం. ఇది మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాక మనం రైస్ కొంచెం హాఫ్ బాయిల్లా చేసి అప్పుడు దమ్కి వేసుకోవాలి. ఇది గరం మసాలా అంటే Biriyani మసాలా, అది దమ్ముకి ఇది Biriyani మసాలా. ఇది కారం రెండు స్పూన్లు, పసుపు ఒక స్పూను, టమాటాలు రెండు సన్నగా తరిగి రెండు టమాటాలు. ఇంకా మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకా రెండు టమాటాలు వేసుకోవచ్చు, టమాటాలది ఎక్కువ తక్కువ అని ఏమి లేదు. ఇది పుదీనా శుభ్రం కడిగి పెట్టుకున్నాం ఒలిసి పుదీనా. ఇది కొత్తిమీర. ఇది ఒక నిమ్మకాయ రసం పిండాము, ఆ రసం కూడా దీంట్లో వేసేద్దాం. ఇది ఒక కప్పు పెరుగు, ఈ పెరుగు కూడా దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయ, ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాం కదా చిన్నది, అది చాలు. అంటే ఉల్లిపాయ మనం బాగా రోస్ట్ చేసి పైన వేస్తాము, ఇది కూడా టేస్ట్కి కూరలోకి. కొంచెం తగినంత ఉప్పు, రెండు స్పూన్ మూడు స్పూన్లు వేసాను ఉప్పు. వేసి ఇది బాగా ఇట్లా మ్యాగ్నేట్ చేసుకోవాలి. చేసి పెట్టుకున్న తర్వాత అప్పుడు రైస్ చేసి రైస్ రెడీ చేసుకోవచ్చు.
ఇది ఆనియన్స్ ఫ్రై చేసాం బాగా. ఇదిగో చూసారా, నెయ్యి వేసి బాగా నేతిలో ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీకి, దమ్ బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్. ఇది కొనింది లేదు, మన సొంతంగా ఇంట్లో చేసుకునేది. ఇది కూడా ఇట్లా వేసుకొని ఈ మిగిలిన ఆయిల్లో మనం మటను మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదా, ఆ మ్యా మటన్ వేసేసి రెండు మూడు విజిల్ రానిద్దాం. బాగా మసాలా అంతా ముక్కలకు పట్టిద్ది, టేస్ట్ ఉంటుంది విజిల్ రానిస్తే. పచ్చిగా చేసుకున్నా కానీ పర్వాలేదు, కానీ పచ్చిగా అంటే మటను కొంచెం విజిల్ రానిస్తేనే బాగుంటుంది. మనం పెట్టిన మసాలా అంతా ముక్కలకు పట్టిద్ది, టేస్ట్ వస్తుంది. అది ఇగో దీంట్లో జీడిపప్పు, ఈ ఈ పచ్చిమిరపకాయలు కూడా మన బిర్యానీలోకి ఇగో ఇదంతా తీసుకొని, కొంతమంది కొనేస్తారు ఈ ఆనియన్స్ కూడా, ఫ్రై ఆనియన్స్ అని. కానీ మనం ఇట్లా చేసుకుంటే నేతిలో బాగా టేస్ట్ ఉంటాయి, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఒక్కొక్కసారి అది ఇలా చేసి పెట్టుకోవాలి. ఇది బిర్యానీకి వేయటానికి పనికొస్తుంది. ఇక్కడ మనం అన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది ఇదంతా ఇప్పుడు దీంట్లో వేసేద్దాం నేతిలో. బాగా మసాలా అంతా పట్టేసింది ముక్కలకి. ఇప్పుడు ఉడికితే ఇంకా బాగా పట్టిద్ది, బాగుంటాయి బిర్యానీలో ముక్కలు తింటున్నా కానీ టేస్ట్ ఉంటుంది, చప్పగా లేకుండా అన్ని కారం మసాలా అన్నీ పడతాయి. అట్లా తిప్పేసుకొని మూత పెట్టుకొని మనం వేసుకోవటం. ఒక పక్కనే ఫిష్ ఫ్రై చేస్తున్నాను, కొన్ని వేపాను. ఇప్పుడు దీన్ని తిప్పుకున్నాం. ఇవాళ సండే కదా, సండే స్పెషల్. ఇట్లా చూసారా, ఆయిల్ ఎక్కువ వేయకుండా వేపుతున్నాను, కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇట్లా వేస్తే మగ్గిపోద్ది వరకు. ఇది ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే అయిపోద్ది. ఈ మటను త్రీ అవర్స్ మనం మసాలా, పెరుగు, నిమ్మకాయ, మళ్ళీ కారం, ఉప్పు, పసుపు, మళ్ళీ Biriyani మసాలా వేసి నానబెట్టాం కదా, ఆ నానబెట్టిన దాన్ని ఇప్పుడు మనం మూడు త్రీ అవర్స్ తర్వాత దీంట్లో నెయ్యి, ఇది వేపుకున్న మిగిలిన నేతిలో వేసి కుక్కర్లో పెడుతున్నాం. రెండు మూడు విజిల్స్ రానిస్తే బాగా ఉడికి బాగా తింటుంటే ముక్క మెత్తగా బాగా జ్యూసీగా బాగుంటుంది బిర్యానీలోకి, గట్టిగా లేకుండా. ఇప్పుడు దీనికి మూత పెట్టేద్దాం.
ఫిష్ కూడా అయిపోయింది. ఇట్లా మనం టిష్యూ పేపర్లో పెడితే కొంచెం ఆయిల్ అంతా ఏదన్నా అంటినా కానీ దిగిపోద్ది దీనికి. తర్వాత మనం డిష్లో పెట్టేసుకుందాం. అవి అట్లానే పెట్టి దీంట్లో పెట్టాను ఫిష్. ఇదిగోండి రైస్లో ఇది బాస్మతి రైసు. బాస్మతి రైస్లో హోల్ గరం మసాలా మొత్తం వేసి మనం బాయిల్ చేసాం. కొద్ది మరీ మెత్తగా కాకుండా బాయిల్ చేసుకున్నాము. ఇవన్నీ మళ్ళీ తీసేసాము, ఎందుకంటే పంట కింద పడతాయి, పిల్లలు అది తినరు కదా. ఇవన్నీ తీసేసాం. దీని మసాలా అంతా రైసుకు పట్టింది అది. ఇప్పుడు వీటిల్లో ఇదిగోండి ఫ్రైడ్ ఆనియను, ఇది కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు, ఈ పచ్చిమిరపకాయలు. ఇది పాలల్లో ఫుడ్ కలర్ కలిపాం. లేదు మన ఇంట్లో కనుక ఇది కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు నానబెట్టేసి పాలల్లో వేసుకున్న అది కలర్ కూడా చాలా బాగుంటుంది. మన ఇంట్లో కుంకుమ పువ్వు లేదు కాబట్టి దీంట్లో కలర్ కలిపాం. అది కలర్ కలిపితే రైస్ కొంచెం కలరీగా బాగుంటుంది అన్నమాట చూస్తానికి. ఇప్పుడు ఇవన్నీ దీంట్లో దీంట్లో కొద్దిగా ఈ గిన్నెలో ఆయిల్ వేసుకుందాం. ఇది ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా ఇట్లా బాగా స్ప్రెడ్ చేసి గిన్నెలో ఇదిగో సగం కర్రీ మనకు ఉడికించిన కర్రీ ఆయిల్ వేసాం అడుగున. ఇప్పుడు దీంట్లో సగం ఉడికించిన రైస్ వేద్దాం. ఇంకా ఈ రైస్ మీద సగం చేసుకొని దీని మీద ఫ్రైడ్ ఆనియన్స్ వేద్దాం ఇట్లా. తర్వాత కొత్తిమీర, తర్వాత పుదీనా, తర్వాత జీడిపప్పు, తర్వాత కొద్దిగా మిరపకాయలు అక్కడొకటి అక్కడొకటి పెడదాం. అది ఇప్పుడు మళ్ళీ కర్రీ వేద్దాం దీని మీద. ఇప్పుడు ఉన్న కర్రీ అంతా దీని మీద వేసేద్దాం. ఇట్లా చేసి కర్రీ దీని మీద మళ్ళీ ఆ ఉన్న రైస్ అంతా దీని మీద వేసేద్దాం.
వేసి ఇది ఇట్లా సగం చేద్దాం. మళ్ళీ ఇప్పుడు మిగిలిన రైస్ కూడా వేసేసాము, ఆ కర్రీ మొత్తం వేసాము. ఇప్పుడు దీనిపైన ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ ఇట్లా వేసుకుందాం. ఇట్లా వేసుకొని మళ్ళీ ఇవన్నీను కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు, మళ్ళీ పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయలు ఈ దమ్ములో ఇలా పెడితే బాగా మగ్గి తినటానికి బాగుంటాయి అన్నంలో ఇట్లా. తర్వాత ఇవి ఫుడ్ కలర్ ఇట్లా రౌండ్గా ఇట్లా వేసుకోవాలి. అది ఇప్పుడు ఇది కలర్ఫుల్గా వస్తుంది మనకి. ఇలా అయిపోయిన తర్వాత ఇట్లా మూత పెట్టి మూత పెట్టి థర్టీ మినిట్స్ దమ్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకు Biriyani స్లోగా స్లిమ్లో పెట్టుకుంటే రెడీ అయిపోద్ది Biriyani. ఇప్పుడు థర్టీ మినిట్స్ మనం స్టవ్ మీద పెడదాం. ఇదిగో మనం అన్నీ దమ్ పెట్టాం కదా, దమ్ పెట్టింది స్టవ్ మీద పెట్టుకొని ఇట్లా కొంచెం వెయిట్ ఎక్కువ పెట్టామనుకో గాలి అనేది లోపల పోకుండా దమ్ము బాగా అయిద్ది. అప్పుడు ఇది స్టవ్ వెలిగించుకొని స్లిమ్లో పెట్టుకుంటే థర్టీన్ మినిట్స్లో దమ్ అయిపోద్ది మనకి. దమ్ అయిపోయినాక మూత తీసి చూద్దాం. ఇట్లా పెట్టాలి, పెడితేనే దమ్ము బాగా అయిద్ది. వెయిట్
మళ్ళీ ఫోన్ చేస్తాను, పైకి కొద్దిగా అన్నం.
Biriyani అయిపోయిందండి దమ్ము. మనం ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాం. ఇది తీసి పక్కన పెట్టి మూత తీసి పక్కన పెడదాం. దమ్ అయిపోయింది బాగా. ఇప్పుడు మనం ఈ సైడ్ నుంచి తీద్దాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. అది కలర్ కలర్గా కలర్ఫుల్గా బాగుంది Biriyani రెడీ.
ఇదిగోండి Biriyani రెడీ, గుమగుమలాడుతుంది. Biriyani రెడీ అయిపోయింది. చూసారా లోపల మనం వేసిన మటన్ కర్రీ ఎంత బాగా మెత్తగా మెత్తగా ఇది తుంచుతుంటే అయిపోతుంది. దీంట్లో రెండు ఉల్లిపాయలు, ఒక నిమ్మకాయ పెట్టుకున్నాం. ఇది ఇట్లా చేసుకొని టేస్ట్ ముందు మా మనవరాలకు చూపిస్తాను. ఎలా ఉంది?
సూపర్.
సూపరా?
జ్యూసీ జ్యూసీ బాగుంది.
జ్యూసీ జ్యూసీగా సూపర్గా వచ్చింది Biriyani. అందరూ ట్రై చేయండి, బాగుంది. బాగా టేస్ట్ హెమే హెమేగా బాగా స్పైసీగా ఉంది. అందరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, అందరూ షేర్ చేయండి.